కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
మ్యారేజ్కి టైం అవుతుందనమాట.
దీన్ని ఏమంటారు భాస్కరరావు గారు?
మా సొంత వాళ్ళది మ్యారేజ్ ఉంది.
కుర్రాళ్ళకైతే లవ్ అంటారండి, మనలాంటి వాళ్ళకైతే బీపీ షుగర్లు వచ్చినాయి అంటారండి.
రెడీ అవుదాం అనుకునేసరికి మా వచ్చారనమాట.
పదండి, ముందు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుందాం పదండి.
పొలంలో ఇంకా నాట్ల టైం అవుతుంది కదా, అందుకు వడ్లు తీసుకొచ్చారు.
భాస్కరరావు గారు, నేను ఫీల్ అయ్యి మాట్లాడుతున్నాను, మీరు ఫీల్ అయ్యేలా మాట్లాడుతున్నారు. మీరు ఫీల్ అవ్వకండి, మీ ఇష్టం వచ్చింది మాట్లాడండి.
నాటు వడ్లు వేయాలి కదా.
ఇంతకీ ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పనే లేదు.
ఇవి నానబెడితేనే తొందరగా పంట మొక్కలు వేయడానికి టైం కుదిరిద్ది.
ఆ అమ్మాయి
ఇంకా ఇంట్లో వేసిన తర్వాత బియ్యం కొన్ని వడ్లు కింద పడ్డాయి అనమాట.
ఎక్స్క్యూజ్ మీ, వీసాకి అప్లై చేయాలి.
అవి చెక్ చేస్తుండ్రు, ఎలా చూడు సన్నగున్న బియ్యం అని.
ఒక్క నిమిషం ఉండమ్మా, చెప్పండి, ఆ అమ్మాయి ఎలా ఉంటుందండి?
తను చూడ్డానికి ఓ బొమ్మలా ఉంటుంది.
చెక్ చేస్తే ఓపెన్ ఒకటి సీల్ తీస్తే మా ఆయనే సీల్ తీసిండు.
మనమేమో మనవలకి మనవరాలకి బొమ్మలు తీసుకెళ్లే ఏజ్లో ఉన్నాం.
తీసి ఒకటి చేతిలో పెట్టిండు.
మరి అలాంటి బొమ్మలు చూడొచ్చా రమణ గారు?
చూడు చాలా చాలా సన్నగానే సన్న బియ్యమే అన్నాడు.
మిమ్మల్ని యుఎస్ వీసాకి అప్లై చేయాలి.
ఒక్క నిమిషం ఉండమ్మా. ఇంతకీ ఆ అమ్మాయి ఏ రంగులో ఉంటుందండి రమణ గారు?
నాకు నచ్చిన ఇంతకు ముందు సాంబియ్యం కూడా మంచిగానే ఉన్నాయి, ఇవి ఇంకా బెటర్ అనమాట.
నిమ్మ నారింజ కలిపిన ఒక రొమాంటిక్ రంగులో ఉంటుంది.
నాకు చాలా నచ్చినాయి.
తన రంగుకు బయటకు వస్తే కందిపోతుంది తెలుసా?
ఇదేంటి మరియు ఏమో ఉంది పేరు.
మనమేమో రంగు వేసుకోండి కానీ బయటికి వెళ్ళాం. మరి అలాంటి రంగులు చూడొచ్చా రమణ గారు?
ఇంకా టైం చావాలి, చాలా కష్టపడాలి.
హలో, మీరు చేస్తారా? వేరే చోట ట్రై చేయమంటారా?
ఎంత కష్టపడితే పంట చేతికి వచ్చేది.
భాస్కర్ గారు మీరు ఉండండి, మీరు ఎలా రండి ప్లీజ్, రండి కూర్చోండి.
కనీసం 5-6 నెలలు కష్టపడాలి, తప్పదు కదా. రైతులకి కష్టం, చాలా కష్టం.
ఏది
ఇదిగోండి.
చెప్పండి,
అది కేవలం రైతులకే తెలుసు, ఇంకెవరికి తెలియదు.
US visa.
చెప్పండి డీటెయిల్స్.
ఇంకా మ్యారేజ్ టైం అయిపోతుంది. మా వారు ఇంకా సరే
పేరు
Yashoda.
Ready కదా కా అన్నారు.
యశోద రమణ, రమణ యశోద. బా, పేరు పేరు చాలా బాగున్నాయి.
సరే అన్న.
మ్యారేజ్
సింగిల్.
సింగిల్ అంటే పెళ్ళయి?
Just single. అన్నయ్యతో ఉంటున్నాను.
రెడీ అవుదామని ఇంక రెడీ అయ్యాను.
బావగారు పేరేంటండి?
ఏంటి?
అన్నయ్య గారు
చెక్ చేస్తే బాగానే ఉన్నాయి అన్నమాట. ఈ అమ్మాయి పెళ్ళి కూతురు, క్రిస్టియన్స్ పెళ్ళి కాబట్టి, అది కూడా పల్లెటూరులో కదా.
వీసా రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
15 డేస్లో ఎంట్రీ ఉంటుందండి. 15 డేస్లో వీసా వచ్చేస్తుంది.
వీసా రాగానే యుఎస్ వెళ్ళిపోవచ్చా?
పల్లెటూరులో పెళ్ళిళ్ళు ఇలాగే ఉంటాయి.
వెళ్ళాలనే కదా అప్లై చేస్తుంది.
అమ్మాయి ఏమో తెలుపు, ఎక్కడైనా సామాన్యమే కదా ఇది.
వెళ్ళొచ్చా?
అమ్మాయి తెలుపు, అబ్బాయి నలుపు, లేకపోతే అబ్బాయి
మీకు వీసా వస్తే వెళ్ళిపోవచ్చు.
నేను బయలుదేరొచ్చా అంటున్నాను.
తెలుపు అమ్మాయి ఇది సామాన్యంగా ఉంటుంది. ఒకరు పొట్టుకుంటే ఒకరు పొడుగుంటారు, కానీ ఇక్కడ మాత్రం ఇద్దరు సమానంగా ఉన్నారు.
ఇమీడియట్గా అప్లై చేస్తాను. నన్ను బస్ స్టాప్ బస్ అమ్మాయిని ఫాలో అవ్వకుండా వెళ్ళిపోయారండి మీరు.
మేము చాలా తెల్లగా ఉంది, ప్లస్ హైట్ కూడా బాగుంది.
నీ పేపర్స్ అన్ని రెడీగా ఉన్నాయి, నువ్వు ఇలా రా, మనం మాట్లాడుకుందాం. ఓ, మీరు ఈ అమ్మాయినే కదా ఫాలో అయింది?
మా వాళ్ళే అనమాట.
ఈవిడని తెలిసే ఫాలో అయ్యారా? మిమ్మల్ని బస్సులో చూశానండి.
అందరూ చాలా హడావిడి చేస్తున్నారనమాట. చాలా మంచి కుటుంబం.
అది
క్రిస్టియన్స్ ఆల్మోస్ట్ మంచి వాళ్ళయ్యే ఉంటారు. నేను అట్లనే అందరూ ఇది అని చెప్పట్లేదు, అందరూ మంచి వాళ్ళే. మనం అందరం మనుషులమే కదా, మంచిగా ఉండాలి. ఒకరికొకరు సాయం చేసుకుంటా. ఎంత హడావడి చేశారంటే మా వాళ్ళు అప్పటికప్పుడు అంత ఎంతైనా పెళ్ళి అంటేనే, ఒక అమ్మాయి పెళ్ళి జరపాలంటేనే ఎంత సమస్య అంటే, ఆడపిల్ల పెళ్ళి చేయాలన్నా ఒక జీవితం అంటారు పెద్దవాళ్ళు. ఆహా, ఒక జీవితం అంటారు, నిజమే కదా. ఆడపిల్ల పెళ్ళి చేసి చూడు, నీకు తెలిసి వస్తుంది జీవితం అంటే ఏందో అంటారు. ఆల్మోస్ట్ ఎవరైనా ఈ మాట చెప్తారు.
RBM Steel, the pioneer in steel industry.
మా వాళ్ళు చూడు, మా తాత వాళ్ళు
బయటికి ఒక సీఈఓగా నేనున్నా, I must confess today, the brain behind RBM Steel is my friend Sudhakar.
పసుపు తాడు ఎలా కడుతున్నారు. ఇంకా అమ్మాయి అబ్బాయిని ఇంకా
ఈ కంపెనీ జాయిన్ చేసిన మొదటి ఎంప్లాయీ, రిటైర్డ్ అవుతున్న మొదటి ఎంప్లాయీ రెండు నా స్నేహితుడు సుధాకర్.
ఇంట్లో నుంచి ఇంకా సాంప్రదాయం ఇదే కదా. ఎక్కడ ఎట్లా తీరిగి పెళ్లి చేసిన సాంప్రదాయాలు మాత్రానికి మర్చిపోరు కదా.
Thank you. నన్ను ఎవరు నమ్మనప్పుడు నా కోసం నిలబడ్డాడు సుధాకర్.
ఎంత చర్చి పెళ్ళైనా కానీ మన సాంప్రదాయం ప్రకారమే చేస్తారు.
బయటికి ఒక సీఈఓగా తుచ్చ వ్యక్తిత్వంలా నేనున్నాను. ఈ కంపెనీని నిలబెట్టిన మూల విరాట్ మాత్రం తను.
ఇది పూర్వీకుల నుంచి వస్తుంది కాబట్టి అమ్మాయి వెళ్తే ఇంట్లో నుంచే తీసుకెళ్తారు అబ్బాయిని కూడా.
Talking of my life ambition, my dream project, the Sileru mines.
ఇంకా పెళ్ళి నుంచి వచ్చిన తర్వాత నైటీ మార్చుకుంటే వావ్ సూపర్ కదా.
వారం రోజుల్లో టెండర్ రాబోతుంది. ఈ లోపు తను రిటైర్ అయి వెళ్ళిపో.